నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను సోనియా. telangana లో ఇప్పుడు రాజకీయ పండుగ నడుస్తోంది. congress పార్టీ తరఫున ముఖ్యమంత్రిగా revanth reddy ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. congress లో హైడ్రామా నడిచిన తర్వాత revanth reddy వైపే congress అధిష్టానం మొగ్గు చూపింది. దీని వెనుక చక్రం తిప్పిన నాయకులు కీలకంగా నిలుస్తున్నారు. మరోవైపు గ్రేటర్ హైదరాబాద్లో congress పార్టీ చతికిల పడడం మీద చర్చ జరుగుతోంది. ఇటువంటి విశేషాల సమాహారం ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఆరంభమై తెలుగుదేశం మీదుగా ప్రయాణించి congress పార్టీలో సెటిలై అందరూ చూస్తూ ఉండగానే ఉన్నత శిఖరాలు అధిరోహించిన తారాజువ్వ revanth reddy. తీవ్ర సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న congress పార్టీని ఏకంగా అధికారంలోకి తీసుకురావడమే కాకుండా తనను రాజకీయంగా వేధించిన బీఆర్ఎస్ను గద్దెదించిన ఘనత ఖచ్చితంగా revanth రెడ్డిదే. telangana ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించబోతున్న revanth reddy రాజకీయ ప్రస్థానం నిజంగానే ఓ అద్భుతం. నిజాయితీగా కష్టపడితే పదవులు, విజయాలు వాటంతటవే వస్తాయనడానికి రేవంత్ తిరుగులేని ఉదాహరణ అంటున్నారు రాజకీయ పండితులు. రేవంత్ను సీఎంను చేయటంలో కర్ణాటక congress నేతల చొరవ స్పష్టంగా కనిపిస్తోంది.
విద్యార్థి రాజకీయాల్లో ఏబీవీపీ నాయకుడిగా వ్యవహరించిన revanth reddy 2006లో మొదటిసారి కొడంగల్లో జడ్పీటీసీ సభ్యుడిగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. 2007లో స్వతంత్ర అభ్యర్థిగానే పోటీ చేసి ఎమ్మెల్సీ అయ్యారు. 2009లో టీడీపీలో చేరారు. 2009, 2014 ఎన్నికల్లో కొడంగల్ నుంచి గెలిచి ఎమ్మెల్యే అయ్యారు. 2017 సమయంలో ఆయన congress లో చేరారు. 2018 ఎన్నికల్లో కొడంగల్ నుంచి ఓడిపోయినా 2019 లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి పోటీ చేసి విజయం సాధించి ఎంపీ అయ్యారు. 2021లో పీసీసీ అధ్యక్షుడయ్యారు. అక్కడి నుంచి ఇప్పుడు ముఖ్యమంత్రి పీఠం అధిరోహించే స్థాయికి ఎదిగారు. telangana congress పార్టీ సారథిగా అనుముల revanth reddy ఆ పార్టీని రాష్ట్రంలో తొలిసారి ఆధిక్యంలోకి నడిపించిన నాయకునిగా అవతరించి చరిత్ర సృష్టించారు. దాదాపు 10 ఏళ్ల తర్వాత congress కు అధికారం దక్కించడంలో కీలక పాత్ర పోషించారు. తెలుగు రాజకీయాలలో revanth reddy ఆది నుంచి సంచలనాలకు, వివాదాలకు కేరాఫ్ అడ్రస్. 2021లో రేవంత్ telangana congress అధ్యక్షుడయ్యే నాటికి congress పార్టీ పరిస్థితి గందరగోళం. congress పార్టీలో ఇవన్నీ కామన్ అనుకునే పరిస్థితుల్లో నాదుడే లేక గాంధీభవన్ కూడా బోసిపోతున్న తరుణంలో పార్టీ సారథిగా బాధ్యతలు చేపట్టిన రేవంత్ పరిస్థితి ముళ్లకంపలో కాలు పెట్టినట్టే అన్నట్టుంది. అంతర్గత కుమ్ములాటలు, వర్గపోరు నిండుగా వర్ధిల్లుతోన్న తరుణం అది. అలాంటి congress లో revanth reddy సునామీ సృష్టించాడు.
బస్తీమే సవాల్ అన్న రీతిలో రేవంత్ ప్రతి అడ్డంకిని ఛాలెంజ్గా స్వీకరించారు. ఆర్ఎస్ఎస్, తెలుగుదేశం పార్టీ మూలాలున్న ఆయన congress పార్టీలోకి రావడమే ఒక విశేషమైతే, అధిష్టానం ఆశీస్సులతో రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు స్వీకరించడం, పార్టీని అధిక స్థానాలలో గెలిపించడం అంతకన్నా గ్రేట్. రేవంత్ను congress పార్టీలోకి రాకుండా మోకాలడ్డిన సీనియర్ congress నేతలు చాలా మంది ఇప్పుడు పక్కచూపులు చూస్తున్న పరిస్థితి. ఒక్కో అడ్డంకి తొలగించుకుంటూ పార్టీని ఏకతాటిపైకి తీసుకురావడం రేవంత్ ముందున్న పెద్ద సవాల్. అందరినీ ఏకతాటిపైకి తీసుకురావడానికి ఆయన అనుసరించిన వ్యూహాలు ఫలితాలనివ్వడంతో congress అధికారంలోకి రాగలిగింది. కాంగ్రెస్ను కాదన్న వారి దగ్గరకు వెళ్లి మరీ పార్టీ పరిస్థితిని, telangana లో congress ఆవశ్యకతను చెబుతూ బీఆర్ఎస్ను గద్దెదించాల్సిన సమయం ఇదేనంటూ ఉద్దండులు సైతం ఆశ్చర్యపడే రీతిలో అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చారు రేవంత్. కాంగ్రెస్లో చేరినప్పట్నుంచి ఒక్కో సమస్యను పరిష్కరిస్తూ ఆయన విమర్శలు సైతం నోళ్లు మూయించడమే కాదు, తనను కాదన్న వాళ్లు సైతం శభాష్ రేవంత్ అనేలా చేయగలిగాడు. అలా revanth reddy telangana congress లో దూకుడు పెంచాడు. బీఆర్ఎస్ వ్యూహాలకు ప్రతి వ్యూహం సిద్ధం చేస్తూ ఎన్నికలకు ముందే కాంగ్రెస్లో కాక పెంచి సన్నగిల్లిపోతున్న ఆశలను సజీవంగా నిలిపాడు. అధికార పార్టీకి ధీటుగా బహిరంగ సభలు నిర్వహిస్తూ తగ్గేదే లేదన్నట్టుగా నోటికి నోరే సమాధానం అన్న రీతిలో ఎలక్షన్ హీట్ కంటిన్యూ చేశాడు. రేవంత్ వ్యూహాలతో congress జోరు రాను రాను పెరిగింది. పక్కా వ్యూహంతో హైకమాండ్కు దగ్గరైన రేవంత్ telangana లో congress చేవ తగ్గలేదని, రాష్ట్రం వచ్చినా telangana ప్రజల ఆకాంక్ష నెరవేరలేదని ప్రచారం చేస్తూ వచ్చారు. congress జెండాను రెపరెపలాడేలా చేశారు. తన మాటల తూటాలతో కేసీఆర్కు ధీటుగా జవాబిస్తూ congress గ్రాఫ్ను అనూహ్యంగా పెంచేశారు. congress వ్యూహకర్త సునీల్ కనుగోలుతో కలిసి కాంగ్రెస్ను అగ్రభాగాన నిలపడానికి తగిన గేమ్ ప్లాన్ సిద్ధం చేయడంతో పాటు ఆకర్షణీయ మేనిఫెస్టోతో సామాన్య ప్రజలకు చేరువవడంలో సూపర్ సక్సెస్ అయ్యారు.
ఎన్నికల వేళ ఒక్కో చోట కేసీఆర్కు దీటుగా 3 చోట్ల బహిరంగ సభలు నిర్వహించడం, అభ్యర్థుల ఎంపికలో కొత్త వ్యూహాలు అనుసరించడం రేవంత్ను హీరోగా నిలపడానికి కలిసొచ్చిన ప్రధాన అంశాలు. వీటితో పాటు ఎన్నికల ప్రచారం క్లైమాక్స్లో ప్రియాంక, రాహుల్తో రోడ్ షోతో అదరగొట్టడం కూడా రేవంత్ వ్యూహంలో భాగమే. ఎన్నికల ప్రచారంలో revanth reddy ఒక రకంగా మాటల తూటాలే పేల్చారు అనుకోవచ్చు.
telangana ప్రజలకి అచ్చంపేట గడ్డ మీద నుంచి ఈ యువకుల సాక్షిగా నేను ఒకటే మాట అడగదలుచుకున్నా, telangana లో ఇందిరమ్మ రాజ్యం ఉండాలనా, దొరల రాజ్యం ఉండాలనా, గడీల పాలన ఉండాలనా, లేకపోతే పేదల ప్రజా ప్రభుత్వం ఉండాలనా? ఇవాళ telangana 4 కోట్ల ప్రజలారా మీరు నిర్ణయించండి. కానీ దొరల రాజ్యం వచ్చి నాకేమొచ్చిందయ్యా? దొరల రాజ్యంలో 1800 బార్ షాపులు వచ్చినాయి, 3000 వైన్ షాపులు వచ్చినాయి, 62,000 బెల్ట్ షాపులు వచ్చినాయి. ఇదేనా నీ రాజ్యం? ఇదేనా నీ పాలన? ఈ దొరల రాజ్యం కోసం, ఈ గడీల కోసం, ఈ గడీలను ఇవాళ మీరందరూ మనమందరం కలిస్తే ఈ గడీలను నేలమట్టం చేసే బాధ్యత మన బాధ్యత అని నేను చెప్తున్నా.
telangana సెంటిమెంట్ను అనుకూలంగా మరల్చుకోవడంలోనూ రేవంత్ ఎన్నికల ప్రచారం చివరి రోజు తీసుకున్న నిర్ణయం కాంగ్రెస్కు ప్లస్ పాయింట్ అయింది. telangana అంటే సోనియా అన్న నమ్మకాన్ని జనంలోకి తీసుకెళ్లేందుకు సోనియా చేత ఓ వీడియో సందేశం ఇప్పించడం వెనుక రేవంత్ ప్లానుంది. అంతకంటే ముందు అసలు telangana congress కు రేవంత్ ఎలా సారథి అయ్యాడనేది అప్పట్లో చర్చనీయాంశమైంది. Telugu Desam party Telangana LP leader పదవిలో ఉన్న ఆయన హఠాత్తుగా కాంగ్రెస్లో చేరడం, ఆ తర్వాత క్రమంగా ఎదుగుతూ పార్టీ అధ్యక్షుడి వరకు ఎదగడానికి నేపథ్యం కూడా ఉంది. 2014లో telangana రాష్ట్రం ఏర్పడ్డాక ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ క్రమంగా బలహీనపడింది. ఎమ్మెల్సీల అభ్యర్థుల ఓట్ల కోసం డబ్బును ఎరవేశారన్న ఆరోపణలతో టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఇక్కడి రాజకీయాలకు దూరంగా ఉంటూ ఆంధ్రప్రదేశ్కే పరిమితమయ్యారు. ఈ నేపథ్యంలో telangana తెలుగుదేశం పార్టీని అసెంబ్లీలో నడిపించే అవకాశం రేవంత్ రెడ్డికి దక్కింది. కానీ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అంతకంతకు బలహీనపడ్డం, కీలక నేతలంతా అధికార పార్టీలో చేరడమో లేదంటే పార్టీ బాధ్యతలకు దూరంగా ఉండడమో చేయడంతో అధికార పార్టీని ఎదుర్కొంటూ తెలుగుదేశం పార్టీని నడిపించడం రేవంత్కు కష్టతరంగా మారింది. అప్పటికే ఓటుకు నోటు కేసులో కొన్నాళ్లు జైల్లో కూడా గడిపిన revanth reddy congress పార్టీ వైపు అడుగులు వేయాల్సి వచ్చింది.
ఇదంతా ఒక ఎత్తైతే revanth reddy తెలివిగా పావులు కదిపారు. కర్ణాటక ఎన్నికల సమయంలో అక్కడ congress అగ్రనేత డీకే శివకుమార్కు అండగా నిలిచారు. డీకేకు congress అధిష్టానంతో ఉన్న పరిచయాల్ని ముందుగానే పసిగట్టి బెంగళూరులో చక్రం తిప్పారు. ఈ విషయంలో telangana congress సీనియర్లు బాగా వెనుకబడ్డారు. ఎన్నికల తర్వాత కూడా డీకే revanth reddy బంధం కొనసాగింది. బెంగళూరు, హైదరాబాద్లలో ఉండే వ్యాపార సంస్థల నాడి తెలిసిన నేతలు కావడంతో డీకే revanth reddy కలిసికట్టుగా పార్టీని ముందుకు నడిపించారు. కర్ణాటక వ్యూహాల్ని అచ్చుగుద్దినట్లుగా telangana లో దింపేశారు. congress గెలుపు ఖాయమైపోగానే డీకే శివకుమార్ హైదరాబాద్లో వాలిపోయారు. ఇక్కడ ఎమ్మెల్యేలందరినీ ప్రైవేటు హోటళ్లకు చేర్పించేశారు. తర్వాత congress సీనియర్లతో చర్చలు జరుపుతూనే revanth reddy తరపున ఢిల్లీకి ప్రయాణం కట్టారు. Revanth రెడ్డితోనే ఎమ్మెల్యేలంతా ఉన్నారని, Revanth రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వడమే సరైన పని అని నచ్చజెప్పారు. అటు రాహుల్ గాంధీ ఆశీస్సులు కూడా ఉండడంతో రేవంత్కు మార్గం సుగమమైపోయింది.
Then they unanimously entrusted the decision of CLP to the Honorable Congress President. Today, Mr. D.K. Shivakumar and Manikrao Thakre ji has given detailed report on their observation about the CLP meeting. After considering this report and with the discussion with the senior leadership, Honorable Congress President decided to go with Revanth Reddy, our PCC President, as the new CLP of Telangana Legislative Party. Revanth Reddy is working as the PCC President, a dynamic leader who campaigned in this election extensively with other senior leaders like Uttam Bhattiji and all other senior leaders.
మొత్తానికి కర్ణాటక, telangana నేతల జంట రాజకీయం రెండు రాష్ట్రాల్లోనూ కాంగ్రెస్కు అధికారాన్ని కట్టబెట్టింది. కాంగ్రెస్లో చేరిన 6 ఏళ్లలోనే Revanth రెడ్డిని ముఖ్యమంత్రిని చేసేసింది.